బంగ్లాదేశ్లో శాంతి భద్రతలు దారుణంగా దెబ్బతిన్నాయి. ప్రజల్ని కాపాడాల్సిన ప్రభుత్వం చేష్టలుడిగి పక్కచూపులు చూస్తోంది. గత నెల పన్నెండవ తేదీన విద్యార్థి నాయకుడు షరీఫ్ ఉస్మాన్ హదీ హత్య తర్వాత bangladesh హిందువులపై దాడులు పెరిగిపోతున్నాయి. కేవలం రెండు వారాల్లో నలుగురు హిందువుల్ని మత ఛాందసవాదులు పెట్రోల్ పోసి నిప్పంటించి దారుణంగా చంపారు. హిందువుల ప్రాణాలకు భద్రత లేకుండా పోతోంది. తాజాగా కొత్త సంవత్సరం రోజు మరో హిందువును మత ఛాందసవాదులు పొట్టన పెట్టుకున్నారు. మరి యూనస్ ప్రభుత్వం ఏం చేస్తోంది? ఫిబ్రవరి పన్నెండవ తేదీన జరగాల్సిన ఎన్నికలను వాయిదా వేయించేందుకు కుట్ర పన్నుతోందా? హతీ సోదరుడు కూడా యూనస్ ఎన్నికలను వాయిదా వేయటానికి తన సోదరుని చంపాడని ఆరోపించాడు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతున్న దారుణాల గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
మన పొరుగున ఉన్న బంగ్లాదేశ్లో శాంతి భద్రతలను యూనుస్ ప్రభుత్వం గాలికి వదిలేసింది. హిందువులను లక్ష్యంగా చేసుకుని మత ఛాందసవాదులను నిలువున పెట్రోల్ పోసి కాల్చి చంపినా యూనుస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదు. డిసెంబర్ పన్నెండవ తేదీన విద్యార్థి నాయకుడు ఉస్మాన్ షరీఫ్ హాదీ హత్య తర్వాత హిందువుల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడం, హిందూ దేవాలయాలతో పాటు వారి ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. హిందూ యువతులపై అత్యాచారాలు చేస్తున్నా ఇటు ప్రభుత్వం కానీ పోలీసులు కానీ పట్టించుకోవడం లేదు. ఇదే అదనుగా మత ఛాందసవాదులు మరింత రెచ్చిపోయి దారుణాలకు పాల్పడుతున్నారు. తాజాగా కొత్త సంవత్సరం రోజు మరో హిందువును పదునైన కత్తితో పొడిచి పెట్రోల్ పోసి కాల్చి చంపి రాక్షస ఆనందం పొందారు. కేవలం రెండు వారాల్లో నలుగురు హిందువులను ఇలా పెట్రోల్ పోసి చంపడంతో బంగ్లాదేశ్లో మైనార్టీలు భయంతో వణికిపోతున్నారు. ఇక తాజాగా హిందూ వ్యాపారి యాభై ఏళ్ల ఖోఖాన్ చంద్ర వృత్తిరీత్యా వ్యాపారి బుధవారం రాత్రి తన మందుల దుకాణం మూసి ఇంటికి ఆటో రిక్షాలో బయలుదేరాడు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో టిలోలీ ఏరియాకొచ్చేసరికి కొంతమంది గుంపు ఆటో రిక్షాను అడ్డగించి దారుణంగా కొట్టారు. తర్వాత అతన్ని పదునైన కత్తితో పొడిచారు. అతడి శరీరంపై పెట్రోల్ పోసి తగులబెట్టారు. అయినా ఖోఖాన్ వారి నుంచి తప్పించుకుని అక్కడికి సమీపంలోని కొలనులో దూకాడు. అతని అరుపులు కేకలకు స్థానికులు కొందరు అతన్ని రక్షించి స్థానికంగా ఉండే షారియత్పూర్ సదర్ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు మాత్రం అతడి పరిస్థితి విషమంగా ఉందన్నారు. అయితే ఖోఖాన్ చంద్రపై దాడికి కారణమేంటనే విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. అలాగే ఆయనపై దాడి చేసిన వారిని కూడా పోలీసులు ఇప్పటివరకు అరెస్టు చేయలేదు.
ఇక చంద్రకు తీవ్ర గాయాలు కావడంతో అతనికి ఎమర్జెన్సీ వార్డులో చికిత్స అందించి అదే రోజు రాత్రి మెరుగైన చికిత్సకు ఢాకాకు పంపించారు. ఆయన భార్య సీమా దాస్ మాత్రం తన భర్తను ఎందుకు లక్ష్యంగా చేసుకుని దాడి చేశారో తనకు అర్థం కావడం లేదని రోధిస్తున్నారు. ప్రతిరోజు రాత్రి షాపు మూసేసిన తర్వాత ఆ రోజు అమ్మకాల డబ్బును ఇంటికి తీసుకువస్తాడని ఆమె చెప్పారు. దాడి చేసిన వారిలో ఇద్దరిని దాస్ గుర్తించాడు. అందుకే దాస్ను చంపాలనుకున్నట్లు కూడా ఒక వాదన వినిపిస్తోంది. అయితే దాడి చేసిన క్రిమినల్స్ను ముందుగా పదునైన కత్తితో పొడిచి అతడి తలపై, ముఖంపై పెట్రోల్ పోసి తగులబెట్టి పారిపోయారు. ఈ ఏరియాలో తమకు శత్రువులు లేరు, తమకు ఎవరితోనూ వివాదాలు లేవని సీమాదాస్ చెబుతున్నారు. తన భర్తను ఎందుకు టార్గెట్ చేశారని ఆమె రోదిస్తున్నారు. ఇక దాస్కు చికిత్స చేసిన డాక్టర్ నాజురల్ ఇస్లాం మాత్రం తలకు, పొత్తి కడుపులో బలమైన గాయాలు తగిలాయని చెప్పారు. మెరుగైన చికిత్స కోసం ఢాకాకు తీసుకువెళ్లాలని సూచించామని డాక్టర్ చెప్పారు. ఇక తాజాగా కోఖాన్పై పెట్రోల్ పోసి నిప్పంటించిన సంఘటనతో బంగ్లాదేశ్లో ఉన్న మైనార్టీ హిందువులు భయంతో వణుకుతున్నారు. అయితే గత నెల ఇండియాకు వ్యతిరేకంగా గళం విప్పి మాట్లాడే విద్యార్థి నాయకుడు షరీఫ్ ఉస్మాన్ హాదీ హత్య తర్వాత బంగ్లాదేశ్లో ఇండియాకు వ్యతిరేకంగా, హిందువులకు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. హాదీని హత్య చేసిన హంతకులు ఇండియాకు పారిపోయారని ఢాకాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఈ హత్య తర్వాత బంగ్లాదేశ్లో మత ఛాందసవాదులు ఇండియాకు వ్యతిరేకంగా సెంటిమెంట్ రాజేస్తున్నారు. ఇక వాస్తవం ఏమంటే హాదీని హత్య చేసిన హంతకులు దుబాయ్ పారిపోయారని మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నా వారు మాత్రం ఇండియానే హాదీని హత్య చేయించిందని ప్రచారం చేస్తున్నారు. bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఇండియా ఆతిథ్యం ఇవ్వడం ఇక్కడ మత ఛాందసవాదులకు మింగుడు పడ్డం లేదు. ఆ కోపంతో హిందువులపై దాడుల జోరును పెంచుతున్నారు. ఇక బంగ్లాదేశ్లో గత రెండు వారాల్లో నలుగురు హిందువులను దారుణంగా హత్యలు చేశారు. తాజా ఘటన విషయానికొస్తే మరో హిందూ యువకుడు బాజేంద్ర బిశ్వాస్ బంగ్లాదేశ్లో మైమెన్ సింగ్ ఏరియాలో ఉండే గార్మెంట్ లేదా దుస్తుల ఫ్యాక్టరీలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. డ్యూటీలో ఉన్నప్పుడు అతన్ని చంపిన వ్యక్తి నోమాన్ మియా బిశ్వాస్ దగ్గరకు వచ్చి నేను నిన్ను కాల్చనా అని అడిగి మరీ ట్రిగ్గర్ నొక్కి కాల్చి చంపాడని స్థానిక మీడియాలో వార్తలొచ్చాయి. అయితే బిశ్వాస్, నోమాన్ మియా ఇద్దరూ bangladesh హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని పారామిలిటరీ సహాయక దళమైన అన్సార్ బాహినీలో సభ్యులు. కాగా ఈ దళం కమ్యూనిటీ పోలీసింగ్కు విధులు నిర్వహిస్తోంది. సోమవారం ఈ ఘటన జరిగినప్పుడు వీరిద్దరితో పాటు మరో ఇరవై మంది సెక్యూరిటీ గార్డులక్కడ సుల్తానా స్వెటర్స్ లిమిటెడ్ ఫ్యాక్టరీ వద్ద భద్రతా సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. ఆ సమయంలోనే మియా బిశ్వాస్ను దారుణంగా కాల్చి చంపాడు.
అంతకు వారం రోజుల క్రితం మరో హిందూ మైనారిటీ వర్గానికి చెందిన అమిత్ మోండాల్ను దారికాచి అడ్డగించి దారుణంగా కొట్టి చంపారు. ఇక మోండాల్పై లేనిపోని ఆరోపణలు గుప్పించారు. మోండాల్ ఆ ప్రాంతంలో బెదిరించి బలవంతపు వసూళ్లకు పాల్పడుతున్నాడని ఆరోపించారు. అంతకుముందు అంటే bangladesh విద్యార్థి నాయకుడు హాదీ హత్య జరిగిన రోజు దీపు చంద్రదాస్ అనే వ్యక్తిని దారుణంగా పెట్రోల్ పోసి కాల్చి చంపారు. స్థానికంగా ఉండే దుస్తుల ఫ్యాక్టరీలో పనిచేసే దీపు చంద్రదాస్ బ్లాస్ఫెమీకి పాల్పడుతున్నాడని ఆరోపించారు. అంటే వైద్య దూషణకు పాల్పడ్డాడని అతడిపై ముద్ర వేసి అతన్ని ఫ్యాక్టరీ నుంచి బయటికి లాగి దారుణంగా కొట్టి చంపి తర్వాత పెట్రోల్ పోసి తగులబెట్టారు. ఈ ఘటన యావత్ ప్రపంచాన్ని షాక్కి గురిచేసింది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా ఈ ఘటనపై bangladesh ప్రభుత్వాన్ని హెచ్చరించారు. బంగ్లాదేశ్లో మైనార్టీ భద్రతకు కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన కూడా యూనుస్ ప్రభుత్వాన్ని కోరారు. బంగ్లాదేశ్లో మైనార్టీల పట్ల కొనసాగుతోన్న శత్రుత్వంపై ఇండియాకు కూడా ఆందోళన వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లో రోజురోజుకు పరిస్థితులు దిగజారుతున్నాయని చెప్పడానికి తాజా ఉదాహరణలు చాలు. యూనుస్ ప్రభుత్వం అత్యంత బలహీనమైన ప్రభుత్వం. ఆయన జమాత్ మత ఛాందసవాదులకు పెద్దపీట వేస్తున్నాడు. మరోపక్క ఆయన గత ఏడాది కాలంగా ఎన్నికలు జరిపి ఎన్నికల్లో గెలిచిన పార్టీకి బాధ్యతలు అప్పగిస్తానని ఇప్పటికే పలుమార్లు మాట తప్పారు. ఇక చనిపోయిన విద్యార్థి నాయకుడు హాదీ కూడా ఎన్నికలు జరిపించాలని యూనుస్పై ఒత్తిడి తెచ్చాడు. యూనుస్ మాత్రం ఎలా అయినా ఎన్నికలు వాయిదా వేయించాలనే ఆలోచనలో ఉన్నాడన్న టాక్ కూడా ఢాకాలో బలంగా వినిపిస్తోంది. బంగ్లాదేశ్లో శాంతి భద్రతల పరిస్థితి పూర్తిగా అదుపు తప్పితే ఎన్నికలకు వాయిదా వేయించి మరికొంతకాలం పాటు bangladesh తాత్కాలిక చీఫ్గా కొనసాగాలనేది ఆయన రాజకీయ ఎత్తుగడగా చెబుతున్నారు బంగ్లా రాజకీయ పరిశీలకులు. ప్రస్తుతం పరిస్థితులు చూస్తుంటే పాకిస్తాన్ బాటలోనే bangladesh పయనిస్తోందా అన్న అనుమానాలు కలుగక మానవు. ఎందుకంటే స్వాతంత్ర్యం వచ్చిన నాటికి ఇప్పటికీ చూస్తే పాకిస్తాన్లో హిందువులు జనాభా కేవలం రెండు శాతం మించి లేదు. అదే పరిస్థితి బంగ్లాదేశ్లో చూడబోతున్నామన్న అనుమానాలు కలుగక మానవు. మరి కొత్తగా అధికారంలోకి రావాలనుకుంటే బీఎన్పీ నాయకుడు తారిక్ రెహమాన్ పరిస్థితిని ఎలా చక్కదిద్దుతాడో వేచి చూడాల్సిందే.